గుంటూరు జంక్షన్ టెర్మినల్ 2 మనం చూస్తున్నాం. అరండల్పేట వైపుగా గుంటూరు టెర్మినల్ 2 మనం చూస్తున్నాం. ఈ విధంగా 8వ నెంబరు ప్లాట్ఫారాన్ని విస్తరణ చేస్తున్నారు చూడండి. కింద ఫ్లోర్ పనులు ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్లాట్ఫారాన్ని కూడా అభివృద్ధి చేసినట్లయితే 8వ నెంబర్ ప్లాట్ఫారం మీద కూడా ట్రైన్స్ ఆగే అవకాశం ఉందన్నమాట. అరండల్పేట వాసులకి ఈ లైన్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. గుంటూరు రైల్వే స్టేషన్ టెర్మినల్ 2 మనం చూస్తున్నాం అభివృద్ధి పనులు. ఆ శివారు ప్రాంతంలో కనిపించేదే శంకర్విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి అనమాట. రైల్వే ట్రాక్ పైన దూరంగా కనిపిస్తుంది చూడండి, శంకర్విలాస్ రైల్వే ట్రాక్ బ్రిడ్జి. ఆ బ్రిడ్జిని కూడా త్వరలో తొలగిస్తారని చెప్తున్నారు. అభివృద్ధి పథంలో గుంటూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం.